డెంగ్యు దోమలను ఇంట్లోకి రానివ్వకుండా సింపుల్ trick. వర్షాకాలం వచ్చిందంటేనే దోమలు మన పాలిట యమకింకరులై దడిపిస్తూ ఉంటాయి. ఒకప్పుడైతే సాధారణ వైద్యం చేయించుకుంటే నయమయ్యే వ్యాధులనే దోమలు మోసుకొచ్చేవి. కానీ ఇప్పుడు నిమిషాల్లో ప్రాణాలను తీసే dengue వ్యాధులకు ఈ చిన్ని కీటకాలు వాహకాలుగా వ్యవహరిస్తున్నాయి. అసలు dengue జ్వరం కేవలం దోమల కారణంగానే వస్తుంది. ఈ జ్వరం కనుక వచ్చింది అంటే సాధారణంగా 4-5 లక్షల సంఖ్యలో ఉండే రక్తంలోని ప్లేట్లెట్స్ వేలల్లోకి పడిపోతాయి. ఇక అంతే, మన మధ్యన మంచిగా తిరిగిన వ్యక్తులు సైతం అకస్మాత్తుగా ప్రాణాలు వదులుతారు. అయితే డెంగ్యూని నయం చేసే పవర్ఫుల్ మందులను కనిపెట్టేందుకు పెద్ద పెద్ద పరిశోధనలే జరుగుతున్నాయి. అసలు జ్వరం రాకుండా చూసుకుంటే ప్రాణాంతక వ్యాధి ప్రమాదమే తప్పుతుంది కదా. అందుకోసం ఈ సింపుల్ చిట్కా బాగా పనిచేస్తుంది. అద్భుత ఔషధ గుణాలు కలిగిన నిమ్మకాయ దోమలను తరిమేందుకు మంచిగా పనిచేస్తుంది. ఇక నిమ్మరసంతో రసాయనిక చర్య జరిపిన లవంగాలు dengue దోమలను తరిమి తరిమి కొడతాయి. మేం చెప్పే ఈ చిన్న చిట్కా మీరు ఇంట్లో ఆచరిస్తే చాలు, dengue దోమలు దరిదాపుల్లో కూడా ప్రవేశించవు. ఇది ప్రయోగాత్మకంగా రుజువు చేసిన టెక్నిక్. అదేంటో తెలుసుకుందాం. నిమ్మకాయను సగానికి కట్ చేసుకోవాలి. 2 ముక్కల్లోనూ 9 చొప్పున లవంగాలను గుచ్చాలి. వీటిని గదిలో ఓ పక్కన పెట్టాలి. అంతే, dengue దోమలు పారిపోతాయి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.